మన బూడిద బండ్లే, HG కంపెనీది. దాదాపు సగం లైన్ వెనకకు పోయింది. ఈ కాంటకాడ దాదాపు వెనుకున్న బండి ఒక 4-5 గంటలు వెయిట్ చేయాలి. పండుకున్నట్టు కాదు, కూర్చున్నట్టు కాదు, కంప్లీట్గా లేసుకుంటా ముందలకి జరుపుడు. ఇట్లా రివర్స్లో అయితే రావాలి మొత్తం కంప్లీట్గా అక్కడ నుంచి వెళ్ళి. అది ఘోరంగా క్రిటికల్ ఉంది అక్కడ కటింగు. ఒక మూడు వించెలు రావాలి. ఉందిగా సేమ్ అట్లా పోసుకుంటా మొత్తం మన దాంతో ఇట్లా మొత్తం ప్రెస్ చేస్తారు. అన్లోడింగ్ పాయింట్ అయితే ఇలా చెప్పాలి మనం ఫస్ట్, ఎందుకంటే జర బాడీకి కింద తాకిచ్చిరంటే బాడీ ఖరాబ్ అయిపోతుంది తొందరగా. కొంచెం నీట్గా తీయన్నా అని చెప్పాలి. ఓ 100 రూపాయలు ఇస్తే వాళ్ళే నీట్గా తీస్తారు. అన్లోడింగ్ అయితే దగ్గర పడ్డది. అంతా కొడితే 5 నిమిషాలు కూడా పట్టది. ఆయన ఒక 10 ప్యాకెట్లు తీసేస్తే కథం, లోడ్ అన్లోడ్ అయిపోతూనే ఉంటుంది. ఇంకా అది బాగా అయిందిగా, అటు బ్యాలెన్స్ మంచిగా అయింది. Hi hello friends, welcome to Munna Truck Vlogs. నేను మీ మున్నా. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చాలా రోజుల తర్వాతనైతే మనం వీడియో పెడుతున్నా. ఇది కూడా బూడిద లోడే, కంప్లీట్గా మొత్తం బూడిదకే తిరుగుతున్నాం మేమైతే. ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి కారణం ఏంటంటే ఇక ఓన్లీ బూడిదనే కొడుతున్నాం కాబట్టి ఇక పెట్టిన వీడియోసే పెట్టుకుంటుంటే బాగుండదు కదా అని చెప్పేసి అయితే వీడియోస్ ఏం పెడతలేను. నా అన్న వాళ్ళు అయితే కామెంట్ చేస్తుర్రు, అన్న కొత్త బండి మీద ఒక వీడియో పెట్టన్నా, అన్న కొత్త బండి మీద ఒక వీడియో పెట్టన్నా అని చెప్పేసి. బూడిద లోడ్ అయినా పర్లేదు అన్న వీడియోస్ పెట్టన్నా నువ్వు అని అంటే చాలా రోజుల తర్వాతనైతే ఒక వీడియో పెడుతున్నా. మనం ప్రస్తుతానికైతే తొర్రూరు దాటేసి అయితే దంతలపల్లి తొర్రూరు మధ్యలో అయితే ఉన్నాం మనం. టైం అయితే 7:30 8 అవుతుంది. అయినా కూడా ఇంకా మంచు అయితే కంప్లీట్గా పోలేదు. 4 గంటలకు ఆపేసిన తొర్రూరు ఊళ్ళే, ఇక సేఫ్ ఉంటుంది కదా అని చెప్పేసి 4 గంటలకు అయితే ఆపుకొని ఒక 2 గంటలు అయితే పడుకున్నా. వెనకాల 4689 ఆ 14 టైర్ వస్తుంది అని చెప్పి ఆపినా కానీ వాళ్ళు స్లోగా వస్తారు బాగా. ఇక 14 టైర్ అయితే ఏదో ప్రాబ్లం వచ్చిందైతే అక్కడనే కరీంనగర్లో ఆగిపోయిందట అది. మన 4689 బండి అయితే నా వెనకాల వస్తుంది. అది వర్ధన్నపేట దగ్గర దగ్గర ఉంది. నాకు దానికి ఒక 40-50 కిలోమీటర్ తేడాలు అవుతున్నాయి బండ్లు. మెల్లమెల్ల వెళ్ళిపోయి ఖమ్మం దగ్గర ఆగుదామని చెప్పేసి అయితే మళ్ళీ బయలుదేరిన. ఇక ఆడ వాళ్ళ కోసం ఒక 3 గంటలు అయితే వెయిట్ చేసిన. కరెక్ట్ 4 గంటలకు ఆఫ్ చేసి బండి మళ్ళీ 7 గంటలకు స్టార్ట్ చేసిన. ప్రస్తుతానికైతే టైం 7:30 అవుతుంది. 4689కి అయితే ఒక అన్న డ్రైవర్ అన్న వచ్చిండు, కొత్త అన్న. అంటే మాకు పాతనే కానీ మన వీడియోస్లలో ఎప్పుడు కనవలేదు. లడ్డన్న వీడియోలలోనైనా మన నా వీడియోలలోనైనా ఎప్పుడైతే కనవలేదు అన్ననైతే.
చాలా రోజుల తర్వాత ఇక వీడియో పెడుతున్నా, జర అందరు లైక్ చేయండి. నేను లైక్ చేస్తే కొంచెం ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుంది. మన కొత్త బండి క్యాబిన్ అయితే చాలా చిన్నగా ఉంటుంది. ఆ బండితో పోల్చుకుంటే ఈ బండి క్యాబిన్ ఒక అర ఫీటుకు ఇంకా చిన్నగానే ఉంటుంది, అది బాగా పెద్దగా ఉంటుంది. ఎందుకంటే అప్పుడు అన్న ఇట్లా లైన్ మీద తిరుగుతాం మనం యూట్యూబ్ పర్పస్ కాబట్టి చాలా పెద్దగా చేయించిండు క్యాబిన్ అయితే అది. ఈ బండి క్యాబిన్ అయితే ఇసుక బండి కాబట్టి లోకల్లో తిరుగుతుంది కదా, ఎక్కువ సింగిల్ సింగిల్ డ్రైవర్లే ఉంటాం కాబట్టి చిన్న చేయించిండు. ఇది అయితే మనకు బాడీ కొంచెం పెద్ద అవుతుంది, క్యాబిన్ చిన్న అయితే, అందుకే ఈ బండి అయితే చిన్నగానే చేయించిండు. మొత్తం పొలాలు దున్నుతున్నారు. వ్యూ మాత్రం ఎక్సలెంట్, మంచు మాత్రం మామూలుగా లేదు. 7 గంటలకు తీసిన బండి ఇంతవరకు ఒక 10 కిలోమీటర్లు వచ్చిన అంతే, అరగంట అయిపోయింది. ఎందుకంటే అంత మంచు ఉన్నది, జర ఇటే టచ్చుడుతోనే కొంచెం ఎండ కొడుతుంది, అందువల్ల మంచు క్లియర్ అవుతుంది ఇప్పుడిప్పుడే. ఖమ్మం దాటించి అయితే నిమ్మలంగా వంట ఇట్లా చేసుకునేసరికి వాళ్ళు ఇట్లా మన 4689 బండి అయితే వస్తుంది అని చెప్పేసి మళ్ళీ బయలుదేరిన. ఎందుకంటే ఇది ఎండ కొడితే మనకు బండి జర్నీ అసలే సాగది. మన కొత్త బండి 30,000 అయితే తిరిగేసింది. బండి తీసుకొని 3 నెలలు అయితే కంప్లీట్ అయింది దసరా. దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. అయితే అన్న వాళ్ళు కామెంట్ చేసుడు ఏంటంటే, అన్న ఆ బండికి ఈ బండికి ఎక్స్ప్లెయిన్ చేయన్నా, ఇది 4830 కదా, అది 4825 కదా, దానికి దీనికి ఉంటుంది కదా ఎక్స్ప్లెయిన్ చేయడానికి, వీడియో పెట్టన్నా వీడియో పెట్టన్నా అని చెప్పి చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారు. దానివలన అయితే ఒక వీడియోస్ పెడదామని చెప్పేసి మళ్ళా స్టార్ట్ చేసిన, ఒకటి లేదంటే 2 వీడియోస్ వస్తాయి అంతే. మళ్ళీ ఎప్పుడన్నా లైన్ మీద పోయినప్పుడు అయితే బాగా తీద్దాం అనుకుంటున్నాం, కానీ మనకు లైన్కు పోవడానికి దొరుకుతలేదు ఛాన్స్. ఎందుకంటే నేను ఇప్పుడు వేరే ఎవరైనా బండి రమ్మన్నా కూడా పోకుండా అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఈ బండ్లు నడవాలి కదా బూడిద, మన డ్రైవర్లు ఏంటంటే బూడిదకు షార్టేజీ, లైన్ బండ్లు నడిపేటోళ్ళు ఈ బూడిద బండ్లకు వర్కౌట్ కారు మళ్ళీ, ఎందుకంటే కొంచెం దానికి ఉంటుంది అన్నట్టు. ఓన్లీ ఇసుక బండి డ్రైవర్లు అయితేనే బూడిదకు పోతారు, లేకపోతే లేదు. లైన్ మీద నడిపేటోళ్ళు ఈ బూడిద అనేది తక్కువ. మన బండ్లలో లోడు మామూలు ఉండదు అన్నట్టు గట్లా. అందుకోసమే అది లోడింగ్ పాయింట్ కూడా బాగా డేంజర్ ఉంటుంది, అన్లోడింగ్ పాయింట్ కూడా డేంజర్ ఉంటుంది, జర బ్రేక్ తక్కువ వస్తుంది. దాని వలన అయితే బయట డ్రైవర్లకు ఎవరికి డ్యూటీ అయితే ఇయ్యరు ఇసుక బండ్లలో.
ఈ రోడ్డుకైతే మామూలుగా అయితే లేవు యాక్సిడెంట్లు. 2 రోజులకొకటి, రోజుకొకటి, రోజుకొకటి, రోజుకొకటి కనబడుతుంది మొత్తం కంప్లీట్గా. అందులో సగంలో సగం బూడిద బండ్లే ఉంటున్నాయి, ఒక 25%. ఎందుకంటే ఈ మంచుకు కనబడక అందులో కొంతమంది నీరు అట్నే వెళ్ళిపోతారు. గాడప్తా గిడప్తా అని కూడా పోగుట ఆయన ఏందన్నో కాడ అటు అయితే ఇటు అయితే ఏముంది, ఒక నిమిషంలో ఒక సెకండ్ కాదు కదా దానికి ప్రమాదం జరగడానికి. ఈ బండి మీద అయితే మైపాలన్న డ్యూటీ దిగిండు మొన్న. నేనైతే డ్యూటీలో ఉన్నా ప్రస్తుతానికి. మొన్నటిదాకా నేను 4689 బండి నడిపిన. ఇక ఈ బండి మైపాలన్న డ్యూటీ దిగుడుతోనే ఇది నేను ఎక్కేసిన. నా బండికి వేరే డ్రైవర్ వచ్చిండు. ఈ రెండు 16 టైర్లకు అయితే ముగ్గురు డ్రైవర్లు ఉన్నాం కంప్లీట్గా. ఎవరు ఏ బండి ఎక్కేది తెలియదు. మా ముగ్గురిట్లలో ఈ రెండు బండ్లు అయితే ఖచ్చితంగా నడవాలి. ఎవరన్నా ఒకళ్ళింటి కాడ ఇద్దరు డ్యూటీలా, ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు, ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు అన్నట్టుగా ఒక 4 ట్రిప్పులు ఇది కొట్టినంటే మళ్ళీ 4 ట్రిప్పులు అది. అట్లా దంతాలపల్లికి అయితే వచ్చేసినాం మనం. ఖమ్మం పోయేసరికి మంచి గట్టి ఎండ జరుగుతుంది. ఇక అప్పటి వరకు ఆడిపోయి ఒక వంట చేసుకొని తినేసి నిమ్మలంగా బయలుదేరితే అయిపోద్ది. సత్తుపల్లి అక్కడి నుంచి వెళ్ళి ఒక ఖమ్మం నుంచి వెళ్ళి అయితే 80 కిలోమీటర్లు ఉంటుంది. ఖమ్మం నుంచి వెళ్ళి 80 అంటే ఒక 2.5 గంటలు ఎండగా మెల్లమెల్లగా పోవాలి. ఇక టైర్లు హీట్ అయితే ఓవర్ హీట్ అయిపోతాయి. ఎండలు మాత్రం మామూలు కొడతలేవు. ఇట్లా రైట్కి వెళ్ళిపోతున్నైతే సూర్యాపేట వెళ్ళిపోతుంది ఇటు. వీడియోస్ పెట్టకపోవడానికి కారణం ఒకటి. ఇంకోటి ఏంటంటే ఈ బూడిదైనా వీడియోస్ పెట్టామంటే మనకు టైం అస్సలు ఉండదు. కంప్లీట్గా నిరుదు ఉండదు, ఏముండదు. ఏదో ట్రిప్పుకు 2 గంటలు 3 గంటలు పండుకునుడు, మళ్ళీ రిటర్న్లో ఒక 2 గంటలు గంట అట్లా వండుకొని మళ్ళీ బయలుదేరుడు. ఎందుకంటే ట్రిప్పులు పడాలి కదా, మనకు కాదు ఓనర్కి సేవ్ చేయాలి. ఎందుకంటే మనకు వచ్చేది ఎంత, 4,000 3,000 5,000 మనకు వచ్చేది. ఒక ట్రిప్పు పడితే ఓనర్కి జర ఈఎంఐ భారం తగ్గుతుంది కదా అని చెప్పేసి ఇక బండి మనం వీడియోలు తీసుకుంటా ఎడిటింగ్ చేసుకుంటా ఇవన్నీ పెట్టుకుంటా పోతే అది కానే కాదు పని. అందువలన అయితే వీడియోస్ ఏం పెడతలేను అందుకోసమే. ఈ రోడ్డుకైతే మన తొర్రూరు దాటిన వాళ్ళే ఖమ్మం దగ్గర దగ్గర దాకా మొత్తం డీజిల్ దొంగలే. ఎక్కడ పెట్టుకొని వండుకున్నా మోసం అవుతుంది. చాలా బండ్లు మా బుడిద బండ్లు ఎప్పుడైనా ఫుల్ ట్యాంక్ ఫుల్ ట్యాంక్ ఉంటాయి అన్నట్టు. ఇగో సత్తుపల్లి కాడ ఫుల్ ట్యాంక్ చేసి మళ్ళా రామగుండం పోయి లోడ్ వేసుకొని ఇక్కడికి వచ్చిన ఆ మాత్రం డీజిల్ అయితే తాగింది ఖచ్చితంగా. ఇప్పుడు ఇలా 17,000 16,000 డీజిల్ అయితే ఇప్పుడు తాగింది మా బండి. అక్కడికి పోయేసరికి ఇంకొక 6,000 డీజిల్ అయితే తాగుతుంది. అంటే మొత్తం మీద 23,000 22,000 23 24 అట్లా తాగుతుంది. ఎప్పుడైనా ఫుల్ ట్యాంకులు ఉంటాయి కాబట్టి మనం ఏదైనా వండుకున్నాం అనుకో మొత్తం ఉన్న కాడికి 300 లీటర్లు 400 లీటర్లు అంతా గుంజేస్తారు. చాలా బండ్లకు ఇట్లా జరిగింది. మనకైతే ఫస్ట్ నుంచి నేను ఎక్కువ ఇదే రోడ్లో తిరిగినా కాబట్టి నాకు తెలుసు ఎవరు ఎక్కడ ఉంటారు ఏం సంగతి అని చెప్పేసి.
ఎప్పుడైనా ఈ రోడ్డుకి వచ్చినప్పుడు మీరైనా కొంచెం ఒక్కొక్క పెద్ద పెద్ద ఊర్లలోనే ఆపుకోర్రి. చిన్న చిన్న ఊర్లలో 2 లైట్లు ఉన్నాయి, 3 లైట్లు ఉన్నాయి అని చెప్పేసి పెట్టుకొని వండుకున్నారంటే ఏం లేదు, మొత్తం ట్యాంక్ మొత్తం కుల్లా. బండి మాత్రం 4830 సూపర్ ఉంటుంది బండి ఇది. ఈ స్టీరింగ్ కానీ దీనికి క్రూజ్ కంట్రోల్ అనేది ఉంటుంది కదా ఇక్కడ ఆప్షను, అది చాలా మనకు వర్క్ అవుతుంది. ఎందుకంటే ఎక్సలేటర్ మీద ఊకే కాలు పెట్టకుండా ఆ గ్రీన్ లైట్ వెలిగింది కదా ఇక్కడ, క్రూజ్ కంట్రోల్ ఆన్ అయింది. ఇప్పుడు మనం ఎక్సలేటర్ మీద కాలు పెట్టాల్సిన అవసరమే లేదు, మొత్తం తీసేస్తే అదే ఉంటుంది, అదే వెళ్ళిపోతుంది ఒకటే స్పీడ్లో. 60 స్పీడ్ క్రూజ్ కంట్రోల్ పెట్టేస్తే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మనం ఎక్కడైనా గుంతలు వచ్చినా ఏదన్నా బండి అడ్డం వచ్చినప్పుడు క్లచ్ అయినా బ్రేక్ అయినా తొక్కేస్తే మళ్ళా తీసేసుకుంటుంది అది అదే. మళ్ళీ మనం దాన్ని మళ్ళీ పెట్టాలంటే ఏం లేదు, ఇక్కడ బటన్ ఉంటుంది కదా, ఇగో ఇట్లా వస్తే అయిపోతుంది, మళ్ళీ ఓపెన్ అయిపోయింది ఆల్రెడీ. చాలా ఈజీ బండి. క్రూజ్ కంట్రోల్ ఇచ్చుట్లా మైలేజ్ కూడా చాలా సేఫ్ అవుతుంది, ఎందుకంటే ఒకటే లెవెల్లో పోతుంది కాబట్టి. కొంతమంది ఏమో క్రూజ్ కంట్రోల్ పెడితే మైలేజ్ రాదన్న, ఏంది ఒకటే ఆర్పిఎం ఉంటుంది కాబట్టి అది ఇది అని అంటారు. కానీ క్రూజ్ కంట్రోల్ పెడితేనే మైలేజ్ అయితే ఖచ్చితంగా మనకు నెంబర్ 1 మైలేజ్ వస్తుంది. మనం తొక్కితే ఏంటంటే ఒకసారి తొక్కుతాం గట్టిగా తొక్కుతాం, ఒకసారి మెల్లగా తొక్కుతాం, దాని వలన అయితే మైలేజ్ అటు ఇంత ఇటు ఇంత అవుతుంది. ఇది అయితేనే ఒకటే లెవెల్ వస్తుంది. మాకు ఇప్పుడు ఇంత లోడ్ బండి కదా, దగ్గర దగ్గర డబల్ డబల్ అనుకోవాలి. దీనికి మనకు ఈ బండి అయితే 2.8 ఇస్తుంది అప్ అండ్ డౌన్ మీద. మనకు రామగుండం నుంచి వెళ్ళి సత్తుపల్లి పోయి మళ్ళీ రామగుండం వస్తే 700 కిలోమీటర్లు అయితే వస్తుంది, 730 కిలోమీటర్లు. అదే వరంగల్ నో ఎంట్రీ ఉన్నదంటే బైపాస్ నుంచి వెళ్ళి అట్లా ఇట్లా తిరిగిపోతే 760 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఇక ఒక 1000 రూపాయలు అటు ఇటు కానీ దగ్గర దగ్గర 23,000 అట్లా తాగుతుంది డీజిల్ అయితే. మనం అట్లా కొట్టుకున్నా కూడా 2.8 అయితే వస్తుంది అప్ అండ్ డౌన్. అంటే ఎంటీ కదా, పోంగా రాగానేమో డబ్బలు, పోంగానేమో ఎంటీ కాబట్టి మనకు బరాబరే వస్తుంది పర్ఫెక్ట్గానే. మనకు మైలేజ్ అయితే మంచిగానే వస్తుంది బండి, పికప్ గికప్ అన్నీ పర్ఫెక్ట్ ఉంది. ఇది TATA 4830 నెంబర్ 1 బండి. ఆ బండికి ఈ బండికి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే ఆ సైడ్ మిర్రర్లు అనేది, సైడ్ గ్లాసులు అనేటివి బాగా చిన్నగా ఉంటాయి ఆ బండి, ఈ బండి పెద్దగా ఉంటాయి. ఇదేమో తెలంగాణ క్యాబినే, అదేమో పంజాబ్ క్యాబినే. ఆ గ్లాసులు అనేది ఇక్కడ ముందల గ్లాసులు కూడా బాగా ముందలకి డౌన్ అయి ఉంటాయి, దీనికేమో నిటారుగా ఉంటాయి. ఆ బండి నడిపి నడిపి మళ్ళీ ఈ బండి ఎక్కితే కొంచెం తేడా తేడా ఉంది. ఎందుకంటే దానికి ఇట్లా ముందల స్టిక్కర్లు గిక్కర్లు ఏం లేవు కదా బండికి, మొత్తం ప్లేన్ అద్దాలు ఉంటాయి. ఓన్లీ ఈ బ్లాక్ రేడియం అనేది ఒకటే ఉంటుంది. దీనికి ఏమో మొత్తం ఎటు చూసినా ఇవే ఉంటాయి. ఈ స్టీరింగ్కు ఆ స్టీరింగ్కు చాలా తేడా ఉంటుంది. ఇలా సగమే ఉంటుంది ఆ స్టీరింగ్ సన్నంగా.
నైట్ టైంలో అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే 7:30 8 అయిపోయింది కాబట్టి వరంగల్ నో ఎంట్రీ కాబట్టి ఇక నిమ్మలంగా పోతారు. అదే వరంగల్ నో ఎంట్రీ కాకముందుకు ఇక పోవాలి పోవాలి దాటాలా దాటాలని చెప్పేసి ఫుల్ బండ్లు వస్తాయి. ఈ టైంకు ట్రాఫిక్ అయితే ఇలా తక్కువనే ఉంది మొత్తం కంప్లీట్గా, అసలు లేనే లేదు. నైట్లోనైతే మన బూడిద బల్లే ఫుల్ బండ్లు, ఎంటీ బండ్లు అట్లకెళ్ళి లోడ్ బండ్లు ఇట్లకెళ్ళి చాలా బండ్లు పోతాయి కంప్లీట్గా. ఖమ్మం ట్రాఫిక్ అయితే బీభత్సంగా ఉంటుంది అసలు. హైదరాబాద్ సిటీలో ఎట్లుంటుందో అట్లుంటుంది మొత్తం. ఆ బైపాస్ మనం వేసే రోడ్డు పడ్డదంటే ఇక ఖమ్మం మొత్తం ఫ్రీ అయిపోతుంది కంప్లీట్గా. వెనక ఒక బండి లేదు, ముందర ఒక బండి లేదు. ఇట్లుంటే బాగుండుతుంది, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతూనే ఉండొచ్చు మన సందాల మనం. అప్పుడప్పుడు మన ఛానల్ అయితే లైవ్ పెడుతున్నా. లైవ్లకు అయితే ఎక్కువ మంది వస్తలేరు, అంతే 15, 20, ఒక 30, 50 అట్లా వస్తున్నారు. అప్పుడప్పుడు లైవ్ చూడండి అన్న, అప్డేట్స్ ఉంటాయి కదా అందులో, ఎక్కడున్నా ఏం సంగతి, ఏ బండి ఉన్నా ఏం కథ ఏం లోడు అనేది. టైము కరెక్ట్ 8:10 అవుతుంది. ఎట్లుందంటే మంచు క్లారిటీగా అసలు రోడ్డే కనబడతలేదు, అక్కడెక్కడ ఉన్న మనుషులు అయితే కనబడతలేదు. నైట్లోనైతే మామూలుగా ఉండలేదు. 4 గంటల నుంచి వెళ్ళి అయితే 7 గంటల దాకా అసలు బండి తీద్దామంటే భయం అవుతుంది. ఈ రోడ్డు మీద ఎక్కడ ఆపినా కూడా మనకు కనబడకుండా ఎక్కడైనా సైడ్కి ఆపుదామంటే వెనక వచ్చేటోళ్ళకు ముందర వచ్చేటోళ్ళకు మన బండి కనబడక మనకేడ గుద్దుకుంటారా అనే భయం. ఇక అందుకోసం ఏంటన్నా చక్కగా మంచిగా ఉన్న కాడ చూసుకొని పెట్టుకొని ఒక 2 గంటలు వండుకున్నట్టు ఉంటుంది, ఆ మంచు క్లియర్ అవుతుంది అని చెప్పేసి 2 గంటలు వండుకొని వస్తాను నేను. ఎట్లుంది రోడ్డు ముంగట చూసిర్రా, 8, 8 బాగా అవుతుంది టైం అయితే. ఈ 8 గంటలకే గిట్లుందంటే అది 4 గంటలకు 5 గంటలకు ఎట్లుంటుంది. మన బూడిద బండ్లే హెచ్జి కంపెనీది, దాదాపు సగం లైన్ వెనకకు పోయింది నేను వీడియో ఓపెన్ చేసేసరికి. అమ్మ పెట్టేటోళ్ళు ఏదో కొంచెం అడ్డన పెట్టాలి. ఒకళ్ళు రోడ్డు మీద పెడితే ఇక దాని మీదనే ఉంటాయి మన బండ్లు, వెనక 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 వస్తూనే ఉంటారు. ఒకళ్ళు దించితేనే మళ్ళా అందరు దించుతారు అన్నట్టుగా అట్లా. ఈ కాంటకాడ దాదాపు వెనుకున్న బండి ఒక 4-5 గంటలు వెయిట్ చేయాలి. పండుకున్నట్టు కాదు, కూర్చున్నట్టు కాదు, కంప్లీట్గా లేసుకుంటా ముందలే జరుపుడు. 10 నిమిషాల కోటి 15 నిమిషాల కోటి అట్లా జరుగుతూ ఉంటాయి. ఇది కంపెనీ కాంట, ఓన్లీ ఆ కంపెనీయే, మనది ఈ కంపెనీ కాదు. ఫస్ట్ మనం కూడా కొట్టినాం నిన్న మొన్నటి దాకా. మేము ఎల్ల లోడింగ్ నడితే అలా పోతాం, ఎల్ల లోడ్ మంచిగా వస్తుంది అలా పోతాం. ఇట్లకెళ్ళి ఎంటీ బండ్లు వస్తాయి, అట్లకెళ్ళి లోడ్ బండ్లు వస్తాయి. ఇక కాంట మీదకి ఇది ఒక్కటి అదొకటి, ఇది ఒక్కటి అదొకటి, ఓడు ఇది అంగ.
అవి మొత్తం ఇక్కడ లోకలే, ఖమ్మం కానీ లేకపోతే వైరా కానీ కల్లూరు వరకే అవి లాస్ట్. ఆ కంపెనీ హెచ్జి ఇటు కోదాడ దిక్కు దాని అన్లోడింగ్ పాయింట్లు. ఇక మనదేమో ఒక ఓన్లీ సత్తుపల్లి, సత్తుపల్లి దాటేసి ఒక 15 కిలోమీటర్లు అట్లా పోవాలి అన్లోడింగ్ పాయింట్. ఖమ్మం దగ్గరకైతే వచ్చేసినాం. కరెక్ట్ ఒక 4-5 కిలోమీటర్లు ఉంటుంది ఖమ్మం. ఖమ్మం ట్రాఫిక్ అయితే ఇవాళ ఏముంటుందో చూడాలి. ఇలా చల్ల చల్లగా ఉన్నది వాతావరణం అయితే. ఖమ్మం అయితే వచ్చేసినాం. ఇలా ఆదివారం కాబట్టి అయితే జర ట్రాఫిక్ అయితే చాలా తక్కువ ఉన్నది. మామూలుగానైతే ఈ టైంకు ఘోరమైన ట్రాఫిక్ ఉంటుంది ఖమ్మం. ఆ సిగ్నల్ కాడికి పోతే తెలుస్తుంది, సిగ్నల్ కాడ చూస్తే ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది తెలుస్తుంది. ఆ సిగ్నల్ ఒక్కొక్కసారి 4 సార్లు పడేదాకా బండి పాస్ కాదు, అట్లుంటుంది సిగ్నల్ కాడ. ఇప్పుడు ఒకసారి కాదు 2 సార్లు కాదు పాస్ అవుతుందా ఎట్లా అనేది తెలుస్తుంది అక్కడ. సైడ్ మిర్రర్ కొంచెం ఎత్తేసినప్పుడల్లా ఇటే ఇటే జరుపుకుంటా జరుపుకుంటా వస్తుంది. కొంచెం లాస్ట్ ఎడ్జ్ కనబడుతుంది నాకు. అది మినిమం సగం కనబడాలి సైడ్ మిర్రరు మనకు, అదేమో సగంలో సగం కనబడుతుంది. ఈ సిటీలో ఎట్లుంటుంది అంటే దగ్గర దగ్గరకు వస్తారు కదా బైక్లో కానీ కార్లో కానీ, లెఫ్ట్ సైడ్ మనకు కిన్నర్లు ఇట్లా ఉంటేనేమో చూసుకుంటారు, కానీ సింగిల్ డ్రైవర్లం కాబట్టి కొంచెం సైడ్ మిర్రర్లు మనకు క్లారిటీ ఉండాలి, అట్లయితే ఏ ఇబ్బంది ఉండదు అన్నట్టు. ప్రస్తుతానికైతే కల్లూరు దాటినాం. ఇవి కూడా మన బూడిద బండ్లే. నచ్చినా కొంచెంసేపు ఆగినా అక్కడ ఏడ ఖమ్మం దాటిన వాళ్ళు ఆగినా అన్న ఇట్లా వచ్చిండు మన 4689 పంజాబ్ క్యాబేజ్. ఇక వంట చేసుకున్నాం. నేను వంట చేసేసరికి అన్న వచ్చిండు. ఇక తినేసి ఆడ 12 గంటలకు బయలుదేరినా. ఇక వచ్చేసరికి అయితే 1, 1:30 అవుతుంది. ఇంకా నుంచి ఒక 40 కిలోమీటర్లు అయితే ఉంటుంది మనకు. జస్ట్ ఒక గంట సేపు ఆపుకొని పోవాలి. టైర్లు బాగా హీట్ అయినాయి, ఎండ గట్టి కొడుతుంది కదా. ఈ రోడ్ అయితే ఎప్పుడు full traffic, any time 24 hours. నా బండ్లు ఎంత హైట్ వచ్చింది లోడు, దాంట్లో ఎంత హైట్ వచ్చింది, అలా ఇంకా తక్కువ వచ్చినాయి. కొత్త బండి ఎట్లుంది లుక్కు ఒకసారి కామెంట్ చేయండి. ఆ బండి కూడా చాలా కట్టిన, మొత్తం డెకరేషన్ మొత్తం రెండు నేనే, ఈ బండికి ఆ బండికి మొత్తం ఫుల్ డెకరేషన్ చేసేసిన. 14 టైర్ కరీంనగర్లోనే ఉండవచ్చు, అది కొంచెం రిపేర్ ఉన్నది, దానికి ఏదో స్టార్టింగ్ ప్రాబ్లం అట, అందుకే ఆడనే పెట్టారు కరీంనగర్లో. 2, 2:30 వరకు అయితే ఇక పోవాలి మళ్ళా. 1:30 అవుతుంది. ఒక గంట సేపు ఖాళీగా జర ప్రశాంతంగా చెట్టు నీడకైతే పెట్టినాగా.
సేపు అట్లా ఒక గంట సేపు రెస్ట్ తీసుకుంటే బండి కూడా ఇంజన్ కూల్ అవుతుంది, మంచిగా టైర్లు కూల్ అవుతాయి. వెళ్ళిపోవచ్చు ఇక సీదా. మళ్ళీ ఇక్కడి నుంచి డైరెక్ట్ కాంటా కాడికి వెళ్ళిపోవచ్చు. కాంటా పెట్టుకొని మళ్ళీ అన్లోడింగ్ పాయింట్ ఒక 10 కిలోమీటర్లు. ఇక పోతే అన్లోడ్ చేసుకోవాలి నిమ్మలంగా. ఇక బురద బండ్లకి గిట్నే ఉంటుంది ఎండాకాలం మొత్తం. ఏడ చూడు ఆపుకుంటా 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 పోవాలి. ఇప్పుడు 10 జాగాలలో ఆపితే అప్పుడు ఇక ఇంకొక 10 రోజులు అయిందంటే 20 జాగాలలో ఆపాలి. వంట చేసుకున్నాం, తిన్నాం, అటు పక్కకు పెట్టినా. దీంట్లో కొంచెం ప్లేస్ తక్కువ ఉంటుంది కదా, అందుకే అటు మూల పెట్టిన. సత్తుపల్లి బొగ్గుబాయి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి అయితే ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుంది సత్తుపల్లి. మన కాంటన అయితే అవతల లాస్ట్కి ఉంటుంది కాబట్టి ఒక 10 కిలోమీటర్లు వస్తుంది. పోయి డైరెక్ట్గా కాంట పెట్టుకొని వెళ్ళిపోవడే. బండ్లు కూడా ఏం లేవట అక్కడ అన్లోడింగ్ కాడ. పోయిన బండ్లు పోయినట్టుగానే వచ్చేస్తున్నాయి తొందర తొందర. పోయి ఎంబటే అన్లోడ్ చేసుకొని డీజిల్ ఇట్లా పోసుకొని వెళ్ళిపోవాలి మళ్ళీ రిటర్న్ ఇట్లా. ఇక్కడ తెల్ల స్పీడ్ బ్రేకర్లు వేసారు కదా, ఈ తెల్ల స్పీడ్ బ్రేకర్ల వల్లనైతే బండ్లు మొత్తం పురక పురక అవుతున్నాయి. బండ్లు అయితే అంత ఎత్తేస్తుంది, ఘోరంగా ఎత్తేస్తున్నాయి మొత్తం. అవి వేసి బండ్లు కొత్త కొత్త బండ్లు ఖరాబ్ చేసుకున్నాయి. ఇంకా పాత బండ్లు అయితే ఇంకా ఘోరమైన సౌండ్ వస్తుంది మొత్తం. ఈ అద్దాలు ఇట్లా బీడింగ్లు ఇట్లా కరెక్ట్ లేకపోతే మొత్తం ఊసి కింద పడేటట్టున్నాయి. అంతగానే వేసారు తెల్ల స్పీడ్ బ్రేకర్లు. ఇట్లా 400-500 మీటర్లకు ఒకటి బండి మామూలుగా ఎత్తేస్తలేదు. అవి స్లోగా పోవడానికి వేస్తారు, కానీ గవిటి విన స్లో పోతామా మనం, వెళ్ళిపోతూనే ఉంటాం సీదా. ఎవరైనా మనమని కాదు. అవి మొత్తం లాంచి లేవట్టి లేవట్టి ఎత్తేస్తున్నాయి. ఇంకా దాని మీద డబల్ డబల్ లైన్లు ఎత్తుర్రు. ఏమన్నా నట్లు ఇట్లా ఊసిపోవుడు, ఈ స్పీడ్ బ్రేకర్లు ఇవి ఏవాటి వైట్ లైన్స్ ఏవాటి బండికున్న నట్లు బోర్డులు ఏమన్నా లూజ్ అవుడు, ఊసిపోవుడు, కింద పడుడు, అవే మళ్ళీ టైర్లు ఎక్కుడు, పంచర్లు అవుడు, అంత కథ కథ ఉంటుంది అన్నట్టు. దాంతో ఆ చిన్న చిన్న గీతలు చూస్తే చిన్న పెద్ద పనులు పెడతాయి అవి. నాకు ఆటో ఎట్లా పోతుంది చూడు, నాకు మామూలుగా పోలే కదా ఆటో, ఘోరంగా పోయింది. ఈ మొత్తం ఇక్కడ ఓవర్లోడ్ నడిచి నడిచి రోడ్ అయితే మొత్తం గాడాలు పడిపోయింది కదా, దానివల్ల ఆటో మొత్తం అటు ఇటు అటు ఇటు షేక్ అయిపోయింది. జర అయితే అన్నయ్య మలుచుకుని కింద. ఇప్పుడే సత్తుపల్లి అయితే దాటేసా. సత్తుపల్లి దాటిన వాళ్ళకి కాంటా పెట్టుకొని అయితే ముందరకు వచ్చేసిన. ఒక 5-6 కిలోమీటర్లు వచ్చిన వాళ్ళు అయితే రైట్కి కటింగ్ ఉంటుంది. రైట్కి మళ్ళీ తిరిగిన వాళ్ళు ఒక 5-6 కిలోమీటర్లు అయితే లోపలికి వెళ్ళిపోవాలి. మొత్తం అయితే సత్తుపల్లి నుంచి ఒక 15 కిలోమీటర్లు అయితే వస్తుంది ఇక్కడ ఆటో ఉన్న కాంచెల్లి. ఈ రైట్కి తిరిగిన వాళ్ళు అయితే మొత్తం చిన్న చిన్న ఊర్లు ఉంటాయి. ఒక ఊర్ల తర్వాత మన unloading point, Krishnapuram unloading point అంటారు అది. 88వ నెంబర్ అన్నట్టు. అంటే కిలోమీటర్కి ఒక నెంబర్ ఉంటుంది అన్లోడింగ్ పాయింట్. ఖమ్మం నుంచి వెళ్ళి స్టార్టింగు, ఖమ్మం నుంచి వెళ్ళి ఇటు 88, మళ్ళీ అటు కోదాడ సైడు అటు ఉంటాయి అన్నట్టు. ఖమ్మం నుంచి వెళ్ళి స్టార్టింగ్ మొత్తం మీద.
మన సబ్స్క్రైబర్స్ ఇక్కడ కూడా ఉన్నారు. ఇలా వాలీబాల్ ఆడుతా అంటే రెండు మూడు సార్లు అన్న బండాప్ బండాప్ అని చెప్పి వచ్చిర్రు. అట్లా మనకు తెలుసు. మొత్తం పామాయిల్ తోటలు ఉంటాయి ఇటు. ఇక ఆంధ్ర కదా, బార్డర్ కదా. ఇక్కడ నుంచి వెళ్ళి కరెక్ట్ ఒక 10-15 కిలోమీటర్లు ఇదే తోవ పట్టుకునే అయితే సీదా ఆంధ్రాకి వెళ్ళిపోతాం. ఇక మనం బ్రిడ్జి కాంచెలు ఒక 2 కిలోమీటర్లు అంతే, 2 లేదా 3 కిలోమీటర్లు అయితే ఆంధ్ర బార్డర్. ఏంది ఇది? మొక్కజొన్న, అరటి తోట, పామాయిల్ తోట, రకరకాల పంటలు ఉంటాయి ఆంధ్రాలో అయితే. ఎక్కువ ఇవే ఉంటాయి, అరటి, పామాయిల్. పెద్ద అరటి తోట. ఎప్పుడైనా అరటి తోటలకైతే ఎప్పుడు పోలేదు. ప్రస్తుతానికి ఇట్లా చూసుకుంటూ పోవడే తప్ప లోపలికైతే ఎప్పుడు పోలేదు నేనైతే. ఈ పక్కనే ఉంది అరటి తోట, ఇదంతా అరటి తోటే. అరటి వండేది ఎక్కువ మన ఆంధ్రప్రదేశ్లోనే. ఎక్కడ ఆల్ ఇండియా మొత్తంలో ఎక్కువ వండేది అంటే అరటి మన ఆంధ్రాలోనే. ప్రతి ఆల్ ఓవర్ ఇండియాకు పోతుంది. అన్లోడింగ్ పాయింట్లకి అయితే వచ్చిన. అక్కడ ఉంది కదా ఆ బ్రిడ్జి కిందకి వెళ్ళి ఇటు వచ్చి అక్కడ నుంచి వెళ్ళి ఇటు రివర్స్ రావాలి. నా బండి పెట్టిన రివర్స్, ఆల్రెడీ బండి స్టార్ట్ అయింది అన్లోడ్. అంతా 5 నిమిషాలు అయిపోతుంది. బండ్లు లేవని చెప్పారు కదా, అందుకే తొందర వచ్చేసినాం. ఇక ఇట్లాంటి బ్రిడ్జిల కోసం యూజ్ చేస్తారు బూడిద. ఇంతకుముందుకు మొరం పోసిరు కానీ అది ఏంటంటే ఓవర్లోడ్ బండ్లు పోయినప్పుడు కానీ ఎండాకాలం కానీ రోడ్ హీట్ అయినప్పుడు అది అచ్చులు వాడుట్లా ఈ బూడిద అనేది కొంచెం లోడ్ బండి పోవుడుతోనే మళ్ళీ కుంగుతా, మళ్ళీ మీదికి ఎట్లుందో అట్లా ఉబ్బుతుంది అని చెప్పేసి బూడిద టెస్ట్ చేస్తే బూడిద సక్సెస్ అయిందట. అందుకోసమే ఇక ఈ బూడిదను మనం ఈ రోడ్ వరకు యూజ్ చేస్తారు. లేకపోతే అసలు దీన్ని ఎవరు దేకేటోడు కాదు, ఓన్లీ ఇటుక బట్టీలకు తప్పితే. అన్లోడ్ అయిపోయిన వాళ్ళే మళ్ళీ కాంట పెట్టుకొని డీజిల్ గిట్లా పోసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోడు అంతే. ఇట్లా రివర్స్లో అయితే రావాలి మొత్తం కంప్లీట్గా అక్కడి నుంచి వెళ్ళి. అది ఘోరం క్రిటికల్ ఉంది అక్కడ కటింగు. ఒక మూడు వించెలు రావాలి. ఉందిగా సేమ్ అట్లా పోసుకుంటా మొత్తం మన దాంతో ఇట్లా మొత్తం ప్రెస్ చేస్తారు. ఇక మొత్తం బండలెక్క అయిపోతుంది కంప్లీట్గా. ఆ పట్ట మొన్న కర్రకు పోయింది బండి లోడు, ఆ అన్ననే వేయండు. ఆయన కర్ర పోయినా లోడేసి తాడు పెట్టి గుంజితే ఎక్కడికక్కడ ఈనిగింది. ఇట్లుంటుంది అన్లోడింగ్ పాయింట్ అయితే. ఇలా చెప్పాలి మనం ఫస్ట్, ఎందుకంటే జర బాడీకి కింద తాకిచ్చిరంటే బాడీ ఖరాబ్ అయిపోతుంది తొందరగా. కొంచెం నీట్గా తీయన్నా అని చెప్పాలి. ఓ 100 రూపాయలు ఇస్తే వాళ్ళే నీట్గా తీస్తారు, బాడీ డ్యామేజ్ చేయకుండా. లేకపోతే అది పెద్ద ఏం కాబట్టి ఇంత ఏమైనా తాకితే బోల్టులు ఇరుగుతాయి, లేకుంటే ఛానల్ వంకర పోతాయి. పెద్ద మొత్తంలో కదా ఇది. దాంతో ఒక టన్ ఒక బకెట్ తీస్తే 4 టన్నుల 5 టన్నులు వస్తుంది.
అట్లా తీయంగా ఇప్పుడు 5 టన్నులు పోతుంది అన్లోడింగ్ దగ్గర దగ్గర ఏర్పడింది. ఇది అన్లోడింగ్ అయితే దగ్గర పడ్డది. అంతా కొడితే 5 నిమిషాలు కూడా పట్టది. ఆయన ఒక 10 ప్యాకెట్లు తీసేస్తే కథం, లోడ్ అన్లోడ్ అయిపోతూనే ఉంటుంది. ఇంకా అది బాగా ఆగిందిగా, అటు ఇటు బ్యాలెన్స్ మంచిగా ఆగింది. బండి రివర్స్ తీసుకొచ్చుకొని మనమే తాడు ఇప్పుకొని పట్టి ఇప్పుకొని ఇక్కడ పట్టు వేసుకున్నాడు చాలా ఇబ్బంది డ్రైవర్కి. ఈ బూడిద అనేది మొత్తం ముక్కులోకి పోతుంది, అంత అంగడి అంగడి ఉంటుంది. కానీ ఇక వేరేది నడుతుంది కాబట్టి ప్రస్తుతానికి దీనికే ఉంది కాబట్టి మనం ఇదే నడుపు అవుతుంది. అట్లా డ్రైవర్కి అయితే మామూలు ఇబ్బంది కాదు. ఓవర్లోడు, అందులో బ్రేక్ తక్కువ వస్తుంది, టైర్లు హీట్ అవుతాయి, టైర్లు వలుగుతాయి, పేలుతాయి, పంచర్లు అవుతాయి. రోడ్డు మీద ఎంతో కష్టం ఉంటుంది. అట్లా పట్ట వేసుకోవాలి, పట్ట తీసుకోవాలి, తాడు కట్టుకోవాలి, బాగా ఇబ్బంది అన్నట్టు. వేరే లోడ్ మార్కెట్ లోడ్ అయితే ఏముంది, ఒకసారి పట్ట వేసినామంటే 2-3 రోజులు తీసేది ఉంటుంది. ఇది ఇప్పుడు వేసుడు, ఆ దుమ్ముల బొర్రాలు మొత్తం కంప్లీట్గా ఒక కాళ్ళు ఇట్లా ఉంటాయి మొత్తం, ఇదంతా దుమ్ము ఎత్తి పోసుకోవాలి. డ్రైవర్ కష్టం చాలా ఉంటుంది బూడిదకు. ఇట్లా పక్క పొన్న ఏ విలేజ్ కానీ ఏది లేదు, డైరెక్ట్ కంప్లీట్గా పొలాలకి వెళ్ళే ఉంటుంది ఈ రోడ్ అయితే. ఇక మనకి ఏ ఇబ్బంది లేదు అన్నట్టు. అవుటర్ రింగ్ రోడ్ లెక్క హైదరాబాద్కి అవుటర్ రింగ్ రోడ్ ఎట్లుందో అట్లా కంప్లీట్గా. ఇప్పటికైతే డిమాండ్ మస్తు పెరుగుతుంది. ఈ పొలాలు కానీ పక్క పొన్న రోడ్డు దగ్గరకు ఉన్న పొలాలకి ఇట్లా మొత్తం డిమాండ్, ఘోరంగా డిమాండ్ అంటే ఘోరంగా డిమాండ్ అయిపోతుంది. ఇప్పుడు 25 లక్షలు అట ఇక్కడ ఎకరం, అంటే 25 లక్షలు ఎకరం ఉందట. ఇక ఈ రోడ్డు వర్క్ అయిపోయిన వాళ్ళే ఇక కోటిన్నర, 2 కోట్లు, 3 కోట్లు అట్లా పెరిగిపోతుంది కంప్లీట్గా. ఇక్కడ భూమి ఉన్న వాళ్ళకి లక్కీ అన్నట్టు. ఇప్పుడు ఇది ఈ పొలం ఎవరిదో కానీ లక్కీ, వాళ్ళకు అదృష్టం. వాళ్ళది ఇంత పోవచ్చు, పోతుంది, ఇంత పోతేనే ఇంత అంత అవుతుంది. కష్టం లేకుండా సుఖం ఏది దొరకదు కదా. ఇట్లా కొంచెం ముందలకి, రైట్. ఆ బండికి ఈ బండికి తేడా ఏంటంటే ఇక్కడ కింద అది వచ్చింది కదా, అది దాని మందకు మనకు అదే ఉంటుంది అన్నట్టు, క్యాబిన్ ఉంటుంది. దీని క్యాబిన్ చిన్నగా చేయించినాం కాబట్టి అక్కడ హైట్ వస్తుంది అట్లా. అలా చెప్పాలి మనం నీట్గా తీయన్నా కొంచెం బాడీ డ్యామేజ్ కానీ అంటే జర తీస్తారు. ఇక మనం ఏం చెప్పకుండా అటు ఇటు అంటాడా, ఇంత లొడలొడ దేనికైనా తాకితే ఏదైనా ఇరుగుడు బోల్టులు అవి ఒకటి ఒకటి పెద్ద కథ ఉంటుంది, మళ్ళీ ఖరాబ్ అవుతాయి వేస్ట్గా. ఫస్టే ఖరాబ్ కావద్దు, ఖరాబ్ అయిందంటే ఇక ఆగదు, ఇక అది మొత్తం ఎక్కడికక్కడ కూసిపోతూనే ఉంటుంది. అక్కడ కూడా అన్లోడింగ్ పాయింట్ ఫుల్ అయిపోయింది, అక్కడ గీనే ఉంటుంది. మళ్ళీ ఇది మార్చిర్రు, అక్కడ నుంచి ఇక్కడ కోసుకొస్తారు ఈ కుప్పలు కుప్పలు. కాటన్ అయితే పెట్టుకున్నా, కాటన్ పెట్టుకుని అయితే స్నానం చేసిన. ఇక్కడ డీజిల్ అయితే లేదు ప్రస్తుతానికి, ఒక గంట గంటన్నర పడుతుందట. ట్యాంకర్ వస్తుంది మనకు, బంక్లో వస్తుంది కదా, అట్లాంటి ట్యాంకర్ వచ్చి ఒక్కొక్క బండికి ఫుల్ ట్యాంక్ చేసి వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇక్కడ ట్యాంకర్లో డీజిల్ అయిపోయినట్టుంది, తీసుకురాను పోయింది. డీజిల్ పోసుకొని ఇక బయలుదేరాలి. అన్నం అయితే తినాలి, ఇంకా అన్నం తినాలి.
ఇక్కడ మూడు బండ్లు ఉన్నాయి డీజిల్కి, మన ఈ రెండు బండ్లు, ఐదు బండ్లు అన్నట్టు మొత్తం మీద. ఈయనే దాబా కాడనైతే స్నానం చేసిన, అక్కడ ట్యాంక్ ఉంది కదా, అదే కాంటా మనం పెట్టేది. ఈ బండ్లు అయితే పెట్టుకుంటా. అక్కడ స్నానం చేయడానికి అయితే ఆ దాబా కాడనైతే పెట్టినా కానీ ఇక అయిపోయింది కదా. ఇక్కడ పెట్టుకుంటే ఇక వాళ్ళు డీజిల్ పోసుకున్న వాళ్ళే, మనం పండుకున్నా ఏం చేసినా లేపుతారు వాళ్ళే, ఇబ్బంది ఉండదు. పక్క పక్కన అయితే ఫంక్షన్ హాలు, మంచి పెద్దదే ఫంక్షన్ హాల్ అయితే గట్టిగా ఉంది, ఏసీ ఫంక్షన్ హాలు. ఇది జర స్టీరింగ్ హార్డ్ ఉన్నది, ఎందుకంటే కొత్త బండి కదా, కొంచెం నలిగితే ఓకే అవుతుంది. ఇట్లుంటుంది, ఫిక్స్ ఉంటుంది. ఇది బండి కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే. మనం జర్ర ముందరకు పోతే డైరెక్ట్ పొలంలో దునుకుడే ఇక. ఇంతకుముందు అక్కడ దాకా పోయినా నేను, మళ్ళీ ఒకసారి పోవాలి ముందలకి. మనం బండి ఇటు తీసుకొచ్చి మలిపేసరికి ట్యాంకర్ రానే వచ్చింది. ఇక్కడ ఉన్నాయి మూడే బండ్లు కాబట్టి నా ముందర 10 నిమిషాలకు ఒక బండి కాబట్టి ఒక అరగంట అయితే నా బండికి డీజిల్ పోస్తాడు. డీజిల్ పోసుకొని ఇంత అన్నం తిని ఇక బయలుదేరి వరంగల్ దాటిచ్చి ఎల్కతుర్తి పార్కింగ్లో పడుకున్నామంటే మళ్ళీ పొద్దుగాల 6 గంటలకు లేచి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఇక 9 అవుతుంది 6 గంటలకు వెళ్ళిపోతే. అక్కడి నుంచి వెళ్ళాడు 110 కిలోమీటర్లు 3 గంటలు పడుతుంది.
ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ నేను మీ మున్నా. జై హింద్, జై డ్రైవర్.